మరో షాక్ ఇచ్చిన ట్రంప్, గ్రీన్ కార్డ్ లాటరీ ప్రోగ్రామ్ను నిలిపివేసిన ట్రంప్. కాల్పుల ఘటన కారణంగానే గ్రీన్ కార్డ్ లాటరీ ప్రోగ్రామ్ను నిలిపేసినట్టు తెలుస్తుంది. గ్రీన్ కార్డ్ లాటరీ ప్రోగ్రామ్ను నిలిపేస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల అగ్రరాజ్యంలో బ్రౌన్ యూనివర్సిటీలో కాల్పుల ఘటన చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఆ కాల్పులో ఇద్దరు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. పోర్చుగీస్ జాతీయుడైన నిందితుడు అమెరికాలో ప్రవేశించడానికి ఈ లాటరీ విధానం కారణమైందని ట్రంప్ యంత్రాంగం భావిస్తుంది. ఈ మేరకు హోంల్యాండ్ సెక్యూరిటీ సెక్రటరీ క్రిస్టో నోయమ్ ఎక్స్ వేదిక ఎక్స్ వేదిక పోస్ట్ చేశారు. ఈ ప్రోగ్రాంను నిలిపివేయాలని U S Citizenship and Immigration సర్వీసెస్ను ఆదేశించారు. ఇలాంటి దారుణమైన వ్యక్తులను మన దేశంలో ఎప్పటికీ అనుమతించకూడదనేసి రాసుకొచ్చారు. డైవర్సిటీ వీసా ప్రోగ్రామ్ గ్రీన్ ప్రోగ్రామ్ని గ్రీన్ కార్డు లాటరీ ప్రోగ్రామ్గా పిలుస్తుంటారు. ఇమిగ్రేషన్ అండ్ నేషనాలిటీ యాక్ట్ కింద స్టేట్ ఆఫ్ డిపార్ట్మెంట్ ఈ డైవర్సిటీ వీసా ప్రోగ్రామ్ పనితీరును పర్యవేక్షిస్తుంది. దీని కింద ఏటా యాభై ఐదు వేల వరకు గ్రీన్ కార్డు గ్రీన్ కార్డులను అందుబాటులో ఉంచుతుంది. ఇతర దేశాల నుంచి అమెరికాకు వచ్చే జనాభాలో భిన్న జాతీయులు ఉంటేనే భిన్న జాతీయులు ఉంటేనే దీన్ని జారీ చేస్తూ ఉంటారు. ఈ వీసా ద్వారానే పోర్చుగీస్ జాతీయుడైన నిందితుడు అమలు అమెరికాలోకి ప్రవేశించడని అమె అమెరికాలోకి ప్రవేశించిన తర్వాత ఇప్పుడు కాల్పుల ఘటన కారణంగానే ఈ గ్రీన్ కార్డ్ లాటరీ విధానాన్ని తొలగించినట్టు తెలుస్తుంది. తొలగించడానికి ట్రంప్ యంత్రాంగం ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకా భవిష్యత్తులో ఇలాంటి జరగ ఘటనలు జరగకుండా, ఇలాంటి వ్యక్తులు అమెరికాలోకి ప్రవేశించకుండా ఉండడానికి ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్టు ట్రంప్ యంత్రాంగం భావిస్తుంది.